హాయ్ సార్, నేను TRCOMPUTER Kishore Babu అండి. ఇవాళ వీడియోలో work station 5810 Dell Precision 5810. ఈ మోడల్ 32 GB ర్యామ్తో, 8G 32 GB RAM, 512 SSD with 1 TB hard disk. ఇదైతే మేము 38,000 రూపీస్కి సేల్ చేస్తున్నామండి. ఇదైతే మీకు అప్ టు 256 సపోర్ట్ చేస్తుంది. Minimum 16 to 256 RAM support అండి. మీకు 32 GB, 16 GB, 32 GB, 64 GB, 128 GB, 256 GB ఈ ర్యామ్స్ సపోర్ట్ చేస్తే, మేమైతే 32 జీబీతో మీకు మెన్షన్ చేసి చెప్తున్నామండి. 32 GB RAM minimum 38,000 రూపీస్కి సేల్ చేస్తాం. 38,000 అండి. ఇది cheap and best work station. DDR4 RAM అండి. సర్వర్ ర్యామ్ DDR4 RAM వస్తుంది. ఇది యూట్యూబర్స్ కానీ బేసిక్ యూట్యూబ్ బేసిక్ సిస్టమ్ లాగా పనిచేస్తాయి. ర్యామ్ పెంచుకుంటేనేమో మీకు హైయర్ ఎండ్ కూడా పనిచేస్తుంది. 32 GB, 64 GB, 128 GB, 256 GB ఇది సపోర్ట్ చేస్తాయి. ఇది ఈ వర్క్ స్టేషన్స్లో 100% మీకు క్లారిటీ ఉంటుందండి. గ్రాఫిక్ కార్డ్ వస్తుంది. Graphic card, Quadro graphic card వస్తాయి. ఈ గ్రాఫిక్ ఇదైతే మీకు 38,000 రూపీస్కి సేల్ చేస్తున్నాం. మీకు మినిమం 6 మంత్స్ వారంటీతో, 15 డేస్ రీప్లేస్మెంట్ వారంటీతో మెన్షన్ చేసి ఇది సేల్ చేస్తున్నామండి. మీకు ఎస్ఎంపిఎస్ కానీ, మీకు 6 మంత్స్ తర్వాత అయినా ఎస్ఎంపిఎస్ కానీ, మీకు బోర్డు కానీ కావాలి అంటే మా దగ్గర మేము సేల్ చేసిన ఐటమ్స్ మాత్రం మేము ఎక్స్ట్రా ఛార్జ్ చేసి మీకు సర్వీస్ చేస్తామండి.